హాయ్ అండి, ఈరోజు మా garden లో కొన్ని ఈజీగా మనం terrace పైన పెంచుకునే fruit plants అయితే చూపిస్తున్నాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఇది నారింజ మొక్క అండి. దీనికి ఎప్పుడూ ఫ్రూట్స్ ఉంటూనే ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పూత కానీ పిందె కానీ ఉంటూనే ఉంటుంది. అలాగే ఇది పపయా ప్లాంట్. ఇది నేను వేయలేదండి, వాలంటరీ ప్లాంట్, కంపోస్ట్ బిన్లో వచ్చింది, అలాగే ఉంచాను. గొండి ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్, ఇది కొత్తగా పెట్టాను. అలాగే ఇది వచ్చేసి గ్రేప్ జామా, ఇది న్యూ ప్లాంటేనండి. చిన్న కాయలే కానీ బంచెస్ బంచెస్ వస్తాయంట, అలాగని ఇది కూడా పెట్టాను. మన జామకాయలు కూడా terrace పైన ఈజీగా పండుతాయండి. అలాగే anjeer, ఈ ప్లాంట్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ అండి. ఆల్రెడీ చనిపోయింది చనిపోయింది అనుకున్నాను, కానీ దానిలో వేరే ప్లాంట్ ఉండడం వల్ల వాటరింగ్ చేస్తూనే ఉన్నాను. అది మళ్ళీ పక్క నుంచి చిగురైతే వచ్చింది. ఇది వైట్ నేరేడు గొండి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఒక టెన్ ఫ్రూట్స్ దాకా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయింది, సీజన్ కదా. అలాగే ఇది నిమ్మ మొక్క, ఇది కూడా అంతా ప్రూన్ చేశాను. ఇప్పుడు ఇంకా చిగుళ్ళు రాలేదండి. ఇది బత్తాయి, మాల్టా బత్తాయి, ఇది కూడా ప్రూన్ చేశాను. ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, పాత మొక్క. ఇది దీని ఫోర్ ఇయర్స్ పైన అయింది. దీని నుంచి స్టెమ్స్ తీసుకొని నేను ఇప్పుడు అన్నీ పెట్టాను. ప్రతి ఇక్కడ మనకి garden లో ఇంతకుముందు ఒకటే ప్లాంట్ ఉండేదండి, అందరూ అడుగుతున్నారని చాలా పెట్టాను. అలాగే mulberry ప్లాంట్, ఇది కూడా స్టెమ్స్తో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే నేను స్టెమ్తో చాలా పెట్టాను. ఇవి ఫ్రూట్స్ వచ్చినప్పుడు చాలామంది అడుగుతుంటారు. ఒకటే ప్లాంట్ ఉండడం వల్ల నేను ఇవ్వలేకపోతాను. కొంతమందికి అయితే ఇస్తాము, అందరికి ఇవ్వడానికి అన్ని రావు కదా. అందుకని ఈసారి అయితే నేను సపరేట్గా ఒక సిక్స్ పార్ట్లు అయితే పెట్టానండి. ఇది కూడా సీతాఫల్, ఇది కూడా రీపాట్ చేశాను. ఇది దానిమ్మ, ఇది గింజల ద్వారా వచ్చిందండి. ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్ ఏం కాదు. ఇలాగే ఫాల్సా ఇది చూడండి, చిన్న పాటలు కూడా ఎంత బాగా పెరిగిందో డ్రాగన్ ఫ్రూట్. అలాగే ఇది మామిడి మొక్క అండి, ఇది గ్రాఫ్టెడ్ ఏం కాదు.
అలాగే స్వీట్ లెమన్, ఇది మన garden లో ప్రతి ఒక్కళ్ళు ఒకటి రెండు మొక్కలు ఈజీగా అయితే పెంచుకోవచ్చు. ఎందుకంటే ఈ ఫ్రూట్ మనం డైలీ తీసుకోవడం వల్ల షుగర్ అన్న వాళ్ళకి కంట్రోల్ అవుతుంది. అలాగే రిచ్ సీ ఉంది. ఇది టేబుల్ లెమను, ఇవి కూడా చాలా కాయలు వస్తాయండి. అలాగే ఇది ఒక anjeer. ఈ సీజన్లో అన్నీ ఆకులు రాలిపోతాయి కదండి, అలాగే ఆకులు రాలిపోయినాయి. ఇదిగోండి సపోటా మొక్కలు. నా దగ్గర మూడు ప్లాంట్స్ ఉన్నాయి. బనానా సపోటాని తీసుకొచ్చాను, కానీ పిందెలు చూస్తే అన్నీ రౌండ్గానే ఉన్నాయండి. ఏది ఏ మొక్కో తెలీదు, పెరిగినాక వస్తుందో రాదో బనానా సపోటా కూడా తెలీదు. అలాగే ఇంకొక డ్రాగన్ ఫ్రూట్. ఇది రేగు పండ్ల చెట్టు, యాపిల్ బేరు. ఇది నిమ్మకాయలు. ఇది కూడా పాత మొక్క అండి, త్రీ ఇయర్స్ పైనే అయింది. చాలా కాయలు అయితే వస్తాయి ఈ ప్లాంట్కి కూడా. ఇది స్ట్రాబెర్రీ జామ. ఇది వన్ ఇయర్ లోపే అయిందండి. దీనికి ఒక ఫ్రూట్ అయితే వచ్చింది, ఇంకా రాలేదు. ఇది మనం కేరళ నుంచి తెప్పించుకున్న ఉసిరి మొక్కలు. మల్బరీస్ మల్బరీస్ అయితే నా దగ్గర నాలుగైదు వెరైటీస్ ఉన్నాయి. Small mulberry, medium mulberry, long green mulberry, long red mulberry, మళ్ళీ పాకిస్తాన్ హనీ mulberry, ఇలా నాలుగు రకాల మొక్కలు, నాలుగైదు రకాలు అయితే ఉన్నాయండి. చూడండి, లైన్గా మల్బరీసే ఉన్నాయి. మనం ఇలాంటివన్నీ స్టెమ్తో కూడా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. మార్కెట్లో దొరకని ఫ్రూట్స్ మనం పెంచుకుంటే మన పిల్లలకి పెట్టడానికి బాగుంటుంది. మనకు బయట దొరికే వెరైటీస్ కన్నా లేని వెరైటీస్ మనం పెంచుకుంటే బాగుంటుంది కాబట్టి అలాంటి వెరైటీస్. ఇదిగోండి, ఇవి కూడా స్టెమ్స్తో పెంచిన మల్బరీసే. అలాగే అడవి మామిడి కూడా ఉంది. ఇది చూసారు కదా, లాస్ట్ టైం కూడా ఒక బంచ్ అనేది హార్వెస్ట్ చేసాము. ఇది కూడా సెకండ్ బంచ్ ఇప్పుడే అండి, చిన్న ప్లాంటే అయినా కూడా దీనికి ఫ్రూటింగ్ ఉంది. ఇది ఇంకో mulberry ప్లాంట్, పాత మొక్క. ప్రతి ఒక్కళ్ళు కొంచెం ప్లేస్ ఉన్నా కూడా మీరు ఈజీగా పెంచుకోవచ్చు. ఇది ఫ్యాషన్ ఫ్రూట్స్. స్టెమ్ ద్వారా పెంచుకునే మొక్కలైతే మీరు ప్లేస్ ఉంటే మాత్రం తప్పకుండా mulberry ఒకటి, డ్రాగన్ ఫ్రూట్, ఫ్యాషన్ ఫ్రూటు, anjeer ఇలాంటివి పెంచుకుంటే మనం అప్పుడప్పుడు కొన్ని ఫ్రూట్స్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. టేస్టీగా కూడా ఉంటాయి, మన హెల్త్కి కూడా మంచిది. అలాగే ఇవి స్ట్రాబెర్రీస్.
ఇలా కొన్ని మొక్కలైనా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి terrace పైన. మీకు కనుక ప్లేస్ ఉండి గార్డెనింగ్ చేస్తూ ఉంటే ఇలా మల్బరీస్, anjeer ఇలాంటివన్నీ స్టెమ్ కటింగ్ ద్వారా ఈజీగా పెరుగుతాయి. ఫ్యాషన్ ఫ్రూట్ ఒకటి సీడ్స్ ద్వారా పెరుగుతుంది. ఇలాంటి ఫ్రీ ఫ్రూట్స్ ప్లాంట్స్ అన్నీ మీరు కలెక్ట్ చేసుకొని ఫ్రెండ్స్ దగ్గర నుంచైనా ఎవరైనా గార్డెనర్స్ దగ్గర నుంచైనా కలెక్ట్ చేసుకొని మీరు ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇదిగోండి anjeer కూడా నేను స్టెమ్తోనే గ్రో చేశాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. Happy gardening.